నాగలక్ష్మి, కొత్త చీర అట్టుకొచ్చాను, కట్టుకురా.
ఏటి ఇప్పుడు మన ఇల్లున్న పరిస్థితిలో నన్ను కొత్త చీర కట్టుకుని కులకమంటారా?
మన పెళ్లి రోజు కదా అని పట్టుకొచ్చాను, కట్టుకో. మల్లెపూలు ఎట్టుకోవడం మర్చిపోకు.
చాలా బాగుంది. కన్న కూతురు కాపురం కన్నీటి కాపురం అయింది. అల్లుడింటి గుమ్మం తక్కకుండా తిరుగుతున్నాడు. అవేమీ పట్టించుకోకండి. ఇప్పుడు నేను మల్లెపూలు పెట్టుకోవాలి.
ఎవరి కర్మ ఆళ్ళదే. ఏ, నీకు పాతికేళ్ళే పెళ్ళైనా ఏం లోటు వచ్చింది? ఇంకా పాతికేళ్ల పొడుసులాగే ఉంటావు. వెళ్ళి కట్టుకురా.
చేసుకో, బ్రహ్మాండంగా పండగ చేసుకో. కన్న కూతురు సంతోషంగా ఉంది, ఇంటల్లుడు మరీ మరీ సంతోషంగా ఉన్నాడు. నువ్వు వెరీ వెరీ బ్రహ్మాండంగా పండగ చేసుకో. ఈ రోజు మా అక్కయ్య పెళ్లి రోజుని జ్ఞాపకం పెట్టుకుని పువ్వులు తెచ్చాను. ఇంత హుషారుగా నువ్వు ఉన్నావని తెలుసుంటే మామయ్య నీకోసం పట్టుబట్టలు కూడా పట్టుకొచ్చేవాడిని.
రేయ్, కళ్ళు కనపడుతున్నాయా? ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు?
రా నాయనా రా. ఇంతకాలం నన్ను తిట్టి బెదిరించి బానిసను చేశావు. ఇప్పుడు కోరుకున్న అమ్మాయిని దూరం చేసి గుండె ముక్కలు చేశావు. ఇంతకన్నా ఏం చెయ్యగలవు మాయం మామయ్య? నీ ఎదురుగా నోరెత్తి మాట్లాడటం కూడా నాకు రాదే. నా మీద పగ పెట్టుకుని దానుసురెందుకు పోసుకున్నావు? పాపం మామయ్య, మహాపాపం. పెళ్లి చెయ్యగానే తండ్రిగా నీ బాధ్యత తీరిపోయిందనుకున్నావు, కానీ చూడు ఈ పిల్ల మొహం చూడు. నీ బాధ్యత తీరిపోయిందనుకున్నావా? ఆహా, బరువు దించేసుకున్నావు.
రేయ్, ఏంటో తాగుబోతు వదిలి ముందు. ఈ సంగతే కనుక్కోండి. ఏమిటి?
చెప్తా.
నాన్నా, నువ్వు కొట్టినా తిట్టినా మావయ్య నోరు తెరవపోవడం వల్లేగా ఎంత అలసైపోయాడు. ఈసారి మావయ్యనేమని అన్నావో నేను ఊరుకోను, జాగ్రత్త. అమ్మా, నీ మొగుడి పరువు కోసం నీ తమ్ముణ్ణి పిరికివాణ్ణి చేశావు. నా మొగుడి పరువు కోసం నీ మొగుణ్ణి, నా తండ్రిని కూడా లెక్క చేయను. అది నీ మొగుడికి చెప్పు. పదమావయ్య, రా మావయ్య, రా.
నేనాడి అక్కను అనిపించుకోలేకపోయినా అది ఆడి పెళ్ళాం అనిపించుకుంది.
ఎదలోన రగిలే ఈ మూగ బాధ ఏ నాటికి తీరిపోదా? ఎదలో నరగిలే ఈ మూగ బాధ ఏనాటికి తీరిపోదా? కనరాని దైవం కనుమూసుకుందా, తనలోనే తానవ్వుకుందా?
ఎదలో నరగిలే ఈ మూగ బాధ ఏనాటికి తీరిపోదా? కనరాని దైవం కనుమూసుకుందా, తనలోనే తానవ్వుకుందా? ఎదలో నరగిలే ఈ మూగ బాధ ఏనాటికి తీరిపోదా?
గుండె కోత దాచలేను, నుదుటి రాత మార్చలేను.
ఏవి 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 నాటి బాసలు, అవునా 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 నీటి మూటలు.
కాలమెంత మారినా కడలి ఇంకి పోవునా?
మన ప్రేమ బంధం నిలిచేను నిత్యం, తను వెంట దూరాన ఉన్నా.
ఎదలో నరగిలే ఈ మూగ బాధ ఏనాటికి తీరిపోదా?
ముగిసింది బొమ్మలాట,
మిగిలింది చేదు పాట.
ఇంకా ఇంకా ఎంతో వెర్రి వేదన,
ఇంకా ఇంకా ఏదో విధి శోధన.
గుండె పగిలిపోయినా నిండు ప్రేమ ఆగునా?
కలలన్నీ కరిగి కన్నీట ఒదిగి
విలపించే మన వింత గాథ.
ఎదలో నరగిలే ఈ మూగ బాధ ఏనాటికి తీరిపోదా?
కనరాని దైవం కనుమూసుకుందా, తనలోని తానవ్వుకుందా?
ఎదలో నరగిలే ఈ మూగ బాధ ఏనాటికి తీరిపోదా?
జీసస్, నిన్ను ప్రార్థించడానికి చర్చికి రావద్దని వెలివేశారు. కానీ నువ్వెక్కడుంటే అక్కడే నాకు దేవాలయం. నాకు ఏ కోరికలు లేవని నీకు తెలుసు. ఈ ప్రపంచంలో మంచి వాళ్ళ కష్టాలు తొలగించు, చెడ్డవారికి మంచి మార్గం చూపించు. అదొక్కటే నేను కోరుకునేది. అమ్మా, నువ్వు గోపి భార్యవు కదూ?
కాదు ఫాదర్, మా మావయ్యకి బలవంతంగా కట్టబెట్టిన భార్యని. నా సమస్యను మీరైనా తీరుస్తారని మీ దగ్గరికి వచ్చాను.
ఎలా తీరుస్తానమ్మా? నాకు తెలిసిన పరిష్కారం ఒకటే ఉంది, మీ ఇద్దరి పెళ్లి చెల్లదని చెప్పడం. కానీ అందువల్ల మీ మామయ్య సమస్య తీరిపోతుందేమో కానీ నీ బ్రతుకు నీకే సమస్య అయిపోతుందమ్మా.
నా గురించి ఆలోచించకండి ఫాదర్. నాకు మా మావయ్య సంతోషంగా ఉంటే అంతే చాలు.
పెద్ద ఆరిందాలా మాట్లాడుతున్నావే,
అనుభవం పెద్దదైనప్పుడు ఆరింతతనం అదే వస్తుంది ఫాదర్. ఆడపిల్ల పెద్ద మనిషి అయ్యాక పెళ్లి చేస్తేనే పెళ్ళనిపించుకుంటుంది. కానీ కాకముందే చేస్తే అది బొమ్మల పెళ్ళే ఫాదర్.
ఇది నిజమా? నువ్వు
మా మావయ్య డాక్టర్ అమ్మని మర్చిపోలేకున్నాడు. ఇంటికి కూడా రావడం లేదు. వస్తే బాగా తాగేసి వస్తున్నాడు. అతను చూస్తే నాకు చాలా బాధగా ఉంది ఫాదర్. మా మావయ్య బతుకు బాగు చేయాల్సిందే మీరే ఫాదర్, మీరే.
అమ్మా, ఈ వయస్సులో చర్చి కోట తీసేయడానికి కన్నీరు పెట్టకుండా ఉండలేకపోయాని. ఇంత చిన్న వయస్సులో ఎంత ఎదిగిపోయావమ్మా. నీ నిండు జీవితాన్ని అంత తేలిగ్గా తీసి పారేస్తున్నావంటే you are very great. చూడమ్మా, నువ్వు ఇంటికి వెళ్ళు. నీ సమస్యను పది మందిలో పంచాయతీ మధ్య నేను తీరుస్తా. వెళ్ళమ్మా, వెళ్ళు.
ఋతువులన్నిటిలోన ఏ ఋతువు మేలు, ఏ ఋతువు మేలు, సంతోషమిచ్చే వసంతము మేలు, వసంతము మేలు, చెట్టు చేమలలోన చిగురు పొడమేను, చిగురు పొడమేను, పుడమి తరులన్నీను పుష్పవతులౌను, పుష్పవతులౌను, పంట ములలోన పసిమి నిండేను, పసిమి నిండేను. మగువ తలపులలోన మరులు పొంగేను, మరులు పొంగేను. ఋతుధర్మమిది అంచు సతులనందరినీ, సతులనందరినీ ఋతుమతులుగా చేసి వెతలు పెట్టేను, వెతలు పెట్టేను. తరుణుల వెతలన్నీ తల్లి గంగమ్మ, తల్లి గంగమ్మ. దయతోడ తనలోన దాచి కాచేను, దాచి కాచేను.
అమ్మా గంగమ్మ తల్లి, నేను పెద్ద మనిషినయ్యానన్న విషయం నీ కడుపులోనే దాచుకో. మావయ్య డాక్టర్ అమ్మ ఒకటయ్యే వరకు ఈ నిజం ఎవ్వరికీ తెలియకూడదు.
రై గుండు, బసవరాజు గారు పంచాయతీకి రాలేదే?
ఒకళ్ళని విచారణ చేయటం మా అయ్యగారికి అలవాటు, కానీ ఆయన విచారణ జరిపే మగాడు ఎవడూ లేడు మీ పంచాయతీలో.
విన్నారా పౌరమత్ కబుర్లు?
వీడితో ఏంటండి, కృష్ణవేణిని పిలిపించి పది మందిలో ఏం జరిగిందో విచారిస్తే పోలా?
నేను ఇక్కడే ఉన్నాను.
ఏమ్మా, ఫాదర్ గారు చెప్పింది నిజమేనా?
అవును, నేను చెప్పేది నిజం. నేనింకా పెద్ద మనిషిని కాలేదా? అయినట్టు మా నాన్న చెప్పింది అబద్ధం. కులాచార ప్రకారం మేనమావ చేత మాల వేయించినట్టు నమ్మించి రహస్యంగా దండలో తాళిపెట్టి తప్పుడు పెళ్లి జరిపించాడు మా నాన్న. ఈ పెళ్లి నాకిష్టం లేదు, మా మావయ్యకి ఇష్టం లేదు. ఈ పెళ్లి చెల్లదని తీర్పిచ్చి మా మావయ్యను డాక్టరమ్మను కలపండి.
సాక్షి విచారణ అయింది, అంతా వినండి. నువ్వు రాసుకోవా, తీర్పు చెప్తాను. బసవరాజు వయసుకు రాని తన కూతుర్ని పెద్ద మనిషి అయిందని అబద్ధాలు చెప్పి పెళ్లి చేశాడు కాబట్టి మన ఊరి కట్టుబాటు ప్రకారం ఈ పెళ్లి చెల్లదు. కనుక కృష్ణవేణి పెళ్లిగాని పిల్లగానే లెక్క. బసవరాజు ఈ క్షణమే గోపి ఆస్తినంతా గోపి కప్పజెప్పాలి. పోతే గోపి తన మనసుకు నచ్చిన డాక్టరమ్మను పెళ్లి చేసుకోవచ్చు. మన ఈ తీర్పుకి బసవరాజు కట్టుబడి ఉండకపోతే రేపటి నుంచి మరెవరూ బసవరాజు పొలం పనులకు పోకుండా కట్టుగట్టి ఏలేయాలి.
కృష్ణవేణి, నా బ్రతుకు గురించి నువ్వు ఆలోచించి ఇంత తెగింపుగా పది మందిలో నిజం చెప్పావు. నీ బ్రతుకు నిలబెట్టడానికి నేను ఆలోచిస్తాను. నువ్వెప్పట్లాగే నవ్వుతూ ఉండాలి. ఏది ఒకసారి నవ్వు నవ్వు.
వాళ్ళిద్దరికి పెళ్లి జరుగుతుంటే నా ఇంటికే కాదు ఈ ఊరికే కళొచ్చేసినట్టుంది. వాళ్ళ ముచ్చట చూస్తుంటే నా మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ
మంచి సాధ్యంలో ఉన్నట్టున్నావే. సాధ్యంగా అయ్యాక కలవమన్నావు, మంచి పట్లో కథ ఆపేశావు. సందర్భం వచ్చాక చెప్తానన్నావుగా, చెప్పనే లేదు. చెప్పు చెప్పు చెప్పు.
ఏమని చెప్పను పిన్నమ్మ, ఇంకెన్నని చెప్పను సిన్నమ్మ. ఏమని చెప్పను పిన్నమ్మ, ఇంకెన్నని చెప్పను సిన్నమ్మ.
కౌగిట్ల కమ్మేసుకున్నాడే, కమ్మ కమ్మని కథలను చెప్పాడే. జాము జాముకు నన్ను లేపాడే, లేపి గోము గోముగా ముద్దు చూపాడే. తెల్లారు లేసి చూద్దాం కదా, నా చీర కట్టుకొని తానున్నాడే, తన పంచె చుట్టుకొని నేనున్నానే. అది ఇద్దరం ఎరగక ఈదిలో కెళ్ళగా ఎల్లగా ఈరమ్మ సూరమ్మ, ఈరమ్మ సూరమ్మ ఏమందోనే ఇది, ఈరంతా నవ్వింది కిలుక్కు కిలుక్కు. ఏమని చెప్పను పిన్నమ్మ, ఇంకెన్నని చెప్పను సిన్నమ్మ. అరే ఏమని చెప్పను పిన్నమ్మ, ఇంకెన్నని చెప్పను సిన్నమ్మ.
గోపి, ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకో తెలుసా? కులం మతం ప్రమేయం లేకుండా పెద్ద చిన్న ఒకరేమిటి, ఈ ఊరు ఊరంతా నిర్మలకి నీకు పెళ్లి జరిపిస్తున్నారు.
ఫాదర్, మా పెళ్లి కారణంగానే మిమ్మల్ని చర్చ్ నుంచి కోర్టు తీసి పంపించేశారు.
దాందే ఉంది బాబు.
అది కదండి, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేతి తప్పును ఒప్పించి వాళ్ళ చేతి తిరిగి మీకు కోర్టు తొడిగిస్తాను. ఆ తర్వాతే మా పెళ్లి జరుగుతుంది. నేను వెళ్ళొస్తాను ఫాదర్.
బాబు, పెళ్లి కొడుకువి, ఊరు దాటడం మంచిది కాదు. అయినా నాకు మతం ముఖ్యం కాదు బాబు, మనస్సు ముఖ్యం.
నేను వెళుతున్నది మతం కోసం కాదు, మీ మనసు కోసం.
God bless.